Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ముంపు ప్రాంతాలను సందర్శించారు. దామర చెరువు వెనకాల శ్రీనివాస కాలనీ ప్రతి ఏటా ముంపునకు గురవుతున్న నేపథ్యంలో సంబంధిత అధికారులతో కలిసి దామర చెరువు మత్తడి కాలువను జరుగుతున్న పనులను సందర్శించారు. అలాగే సిటీ యూనియన్ బ్యాంక్ పరిసర ప్రాంతాలను, పరకాల బంధమి రోడ్డు పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరకాల పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని గుర్తించినట్లు, ఈ నేపథ్యంలో శాశ్వత పరిష్కార దిశగా చర్యలు చేపట్టే విధంగా అధికారులతో ప్రణాళికలు వేస్తున్నట్లు విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి శాశ్వత పరిష్కార దిశగా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ గారు R&B ఈ గారు ఎక్కడ?
గ్రూప్లలో పెడతాను చూడు అన్న, అది.
ఓకేనా?
తెలుసు కదా అందరికీ మీకు, ఆర్డీ గారు. ఇదేమో ఈ గారు మున్సిపల్ సివిల్ ఇంజనీరింగ్ ఈ పత్రిక పరకాల ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలవము. గెలిచిన తర్వాత ప్రధానంగా ఈ పట్టణం మీద, ఈ పరకాల పట్టణంకు వరద తాకిడి చాలా ఉండడం, చాలా ఇండ్లు కూడా వరద తాకిడి గురి కావడము, ఇళ్లలో కూడా నీళ్లు రావడము, పాములు అలాంటివి కూడా రావడం అనేది జరుగుతున్నాయని నా దృష్టికి వచ్చిన వెంటనే నేను ఒకసారి సంబంధిత అధికారులందరితో కూడా కూర్చొని, ఇరిగేషన్ వాళ్ళతో కూడా కూర్చొని ఈ వరద ముంపులకు గల కారణాలు ఏంటని వారితో మాట్లాడమే కాకుండా ఫీల్డ్లో ఇన్స్పెక్ట్ చేసి ఫీల్డ్ ద్వారా తెలుసుకున్నప్పుడు దానికి పరిష్కారం మనం చూడొచ్చు అనే ఒక ఆలోచనతోటి తిరగడం జరిగింది. ప్రధానంగా పెద్దగా ఎక్కువ ముంపు అయ్యేది మాదారం ప్రాంతం. దామర చెరువు యొక్క వరద వచ్చినప్పుడు, మత్తడి పడ్డప్పుడు మాదారం ప్రాంతమును, రెండోది Srinivas colony టోటల్గా మునిగిపోవడం జరుగుతుంది.
Srinivas colony.
అదేవిధంగా రోడ్డుకు కింది సైడ్ కూడా చూస్తే మనము అది కూడా వర్షపు నీరు ముంపుకు గురవుతున్న ప్రాంతము. అంటే మేజర్గా అక్కడ ఫస్ట్ దాని మీద అటెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అనిపించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికీ నాలుగోసారి దాన్ని మనం పరిశీలించడం జరిగింది. ఇప్పటికే కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. గత ప్రభుత్వంలో గత శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఏదో ఒక కార్యక్రమం చేపట్టినట్టుగా కొంత డ్రైన్ వాటర్ అంటే ఆ వరద నీరు పోవడానికి ఒక అంటే అటు ఇటు కాంక్రీట్ తోటి ఒక డ్రైన్ను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ దానికి ఎదురుగా సమస్యను పరిష్కరించలేదు. పరిష్కరించకపోవడం వల్ల అర్థమైంది ఏంటి అని అంటే అది కాంట్రాక్ట్ పని గురించే ఆ వర్క్ పెట్టడం జరిగింది. తర్వాత దానికి వెళ్ళి డబ్బులు కూడా డైవర్ట్ చేసి మళ్ళీ ఇతర పనులకు కూడా మళ్లించడం జరిగింది. సమస్య సమస్య అదే విధంగా ఉన్నది, కానీ కాంట్రాక్ట్ వర్క్లు మాత్రము నడుపుకోవడం అనేది ఆనవాయితీగా వచ్చింది. ఇవాళ చూసిన తర్వాత మొన్న మనం చూసిన ఒక ఇల్లు వాళ్ళు పర్మిషన్ తీసుకున్నది వేరే ప్రాంతంలో, ఆ సర్వే నంబర్ కానీ ఆ లొకేషన్ అయితే రోడ్డుకు లెఫ్ట్ సైడ్, హుజురాబాద్ నుండి మనం వస్తుంటే లెఫ్ట్ సైడ్
అదే పేరు 324 సార్, పక్కన పక్కన
320 పక్కన 324 అని వాళ్ళు ఇల్లు కట్టింది 3
అద్దె రస్తాలో కట్టింది సార్.
అద్దె రస్తా గవర్నమెంట్ ల్యాండ్లో కట్టారు.
గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టడం జరిగింది. సో దాన్ని ఇమ్మీడియట్లీ డిస్మెంటల్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. డిస్మెంటల్ చేయడం జరిగింది. కొంత వెంటు వేను వరద తాకిడికి, అంటే వరదకు పోవడానికి దారి ఏర్పాటు చేయడం జరిగింది. ముంగట ఏంటి అని అంటే ఫ్రంట్లో ఏదైతే మత్తడి దగ్గర పడుతుందో అక్కడ రెండు దిక్కులో కూడా గోడగట్టి అటు ఇటు ముంపు గురి కాకుండా నీరు బయటికి పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నాము. అది ప్రాథమికంగా తీసుకున్న చర్యలు. టోటల్గా క్యాచ్మెంట్ ఎంత ఉన్నది, ఎంత వరద తాకిడి ఉన్నది, అది పోవాలంటే డిశ్చార్జ్ కెపాసిటీస్ ఎట్లా ఉండాలి, ఎక్కడ.